12వ తారీఖు ఆదివారం 11 గంటల ప్రాంతంలో వాళ్ళ కార్యక్రమంలో భాగంగా ఓట్ చోరీ కార్యక్రమంలో భాగంగా ర్యాలీలోకి పోతున్న క్రమంలో వీడియోస్ కాలనీలో పార్థ డెంటల్ ఆసుపత్రి ఆ గల్లీలో పోతున్న క్రమంలో తమ్ముడు సంబంధం లేని ఇద్దరు అన్నదమ్ముల గొడవలకి, వాళ్ళ ఆస్తు తగాదాలకి సంబంధం లేని వ్యక్తి, పాపం ఏ పాప పుణ్యం తెలవదు. ఆ కార్యక్రమంలో భాగంగా వెళ్తున్న క్రమంలో ఒక పథకం ప్రకారం చేకూరి ఏం పేరు? శేఖర్, అదేవిధంగా తాళ్ళూరి గంగాధర్, చేకూరి శేఖర్, అభి, మరో ఇద్దరు వ్యక్తులు అక్కడ పోతున్న క్రమంలో ఒక ఎర్ర కారులో దిగి డోర్నకల్లుకు సంబంధించినటువంటి ఒక అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి నున్నా రమణ గారు, డోర్నకల్లుకు సంబంధించిన వ్యక్తులు వీళ్ళు వచ్చి కారులో దిగి అసలు ఆ యొక్క విజువల్ చూస్తా ఉంటే భయంకరంగా కారు డోరుకి అనగదొక్కి విచక్షణ రహితంగా పాశవికంగా దాడి చేశారు. అసలు ఏం దిక్కుతోచని పరిస్థితిలో సొమ్మసిల్లిపోతే వెంటనే పోలీస్ వారు వచ్చి పోలీస్ వారు మళ్ళీ తమ్ముని తీసుకెళ్ళి ఆటోలో తీసుకెళ్ళి ఏం చేస్తారో సోయలేని పరిస్థితిలో ఒక ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిన పోలీసు వారు మరలా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ కూడా విచక్షణ రహితంగా కొడతారు. ఇదేంటి సార్ అని ప్రశ్నిస్తా ఉంటే వాళ్ళని తమ్ముడిని ఒకే సెల్లో పడేస్తే ఆ సెల్లులో కూడా ఆడ తాళ్ళూరి గంగాధరు వాళ్ళ అనుచరులు చేకూరి శేఖర్ గారు అవి వీళ్ళందరూ కూడా, అరే నిన్ను అందరిని చంపేస్తాంరా, మేము అసలే డోర్నకల్కి చెందిన రౌడీలము, రౌడీ షీటర్లో మా గురించి తెలవదు అని అక్కడ కూడా బెదిరింపు ధోరణి చేస్తూ ఉంటే, ఇదేంటి సార్ అన్నా కానీ అక్కడ కూడా పోలీసు వారు విచక్షణారహితంగా దాడి చేసి తమ్ముడిని బయటికి పంపించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ దాడి జరిగింది 12వ తారీఖు. ఆ వీడియోస్ కాలనీలో దాదాపుగా నెల రోజులుగా ఆస్తి తగాదాలు గొడవలు జరుగుతూ ఉన్నాయి. సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉన్నాం, అన్నీ ఉన్నాయి. కానీ ఎటువంటి సంబంధం లేని వ్యక్తి, అంటే ఒక మాదిగ బిడ్డనైనా మీరు చౌదరి సరేనా వచ్చి విచక్షణారహితంగా దాడి చేసి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి అక్కడ దాడి చేసి అక్కడ సంపుతాన్ని బెదిరించి బయటికి పంపించిన నేపథ్యం అక్కడ స్పష్టంగా కనపడతా ఉంది. అంటే వీడి మీద దాడి చేస్తే, వీడిని చంపితే అంతిమంగా సమస్య పరిష్కారం అవుతుందని వాళ్ళు ఉద్దేశపూర్వకంగా దాడి చేశారా? సంబంధం లేని వ్యక్తిని, నిలబడ్డ వ్యక్తి మీద ఎందుకు దాడి చేయాల్సిన పరిస్థితి ఉన్నది? 12వ తారీఖు పోలీస్ స్టేషన్లో తమ్ముడు తోళ్ళ రాకేష్ మాదిగా ఫిర్యాదు చేసిన, నాకు ఇట్లా అన్యాయం జరిగింది సార్, నా మీద దాడి చేశారు, ఆ గొడవకి నాకు సంబంధం లేదు, నేను కార్యక్రమాల పని మీద డోర్ టు డోర్ తిరుగుతున్న క్రమంలో వాళ్ళు వచ్చి దాడి చేశారు, ఆ దాడి చేసిన వ్యక్తులు మారణాయుధాలతో కారులో వచ్చి నన్ను చంపే ప్రయత్నం చేశారు, అది మీరు అందరూ చూశారు, మరి నన్ను కులం పేరుతో దూషించారు, నేను ఒక మాదిగ బిడ్డని, నన్ను ఎందుకు దాడి చేశారు సార్ అన్న వాపోయి మొత్తుకున్నా కానీ పోలీసు వారు అక్కడ పిటిషన్ తీసుకున్నా కానీ నేటికి 5-6 రోజులు అవుతున్నా మన కేసు నమోదు చేయలేని పరిస్థితి. ఎస్సీ ఎస్టీ నమోదు చేసి వాళ్ళని దాడి చేసి మారణాయుధాలతో దాడి చేసిన వాళ్ళ మీద మన అటెంప్ట్ మర్డర్, ఎస్సీ ఎస్టీ చట్టాలను నమోదు చేసి ఈ యొక్క వాతావరణాన్ని ఖమ్మం నగరంలో మరొకసారి ఉండకుండా ఒక ప్రశాంతమైన వాతావరణం పరికల్పించే విధంగా మన పోలీసు వారు అన్ని చర్యలు చేపట్టాలని, వెంటనే కేసు నమోదు చేసి చట్టపరంగా వాళ్ళని జైలుకి పంపించాల్సిందిగా మేము మహాజన సోషలిస్ట్ పార్టీ MRPS ఖమ్మం జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టాము, మళ్ళీ చూస్తాము. ఇది దశల వారి జిల్లా వ్యాప్తంగా దశల వారి ఉద్యమానికి కూడా మేము పిలిపిస్తాము. ఇప్పుడు మా జిల్లా ఇన్ఛార్జి గారు మాట్లాడతారు, మా జిల్లా అధ్యక్షులు వారు మాట్లాడతారు. ఏది ఏమైనా కానీ తక్షణమే కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఆ దాడి జరిగినటువంటి సందర్భాన్ని చూస్తే వాస్తవంగా ఆధారాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నా, కళ్ళకు కట్టినట్టు వాళ్ళు చేసిన దాడి ఆ వీడియో ద్వారా తెలిసిన, దాడి జరిగిన సందర్భంలో పోలీసు వ్యవస్థ, పోలీసు అధికారులు ఉన్న వాళ్ళు కూడా కళ్ళతో దాన్ని చూసినా కూడా దాని మీద ఎటువంటి కేసు అనేది పెట్టకుండా పోలీసు అధికారులు మౌనం వహిస్తున్నారంటే ఆ దాడి జరిగిన అభ్యర్థి మాదిగ బిడ్డ అని చెప్పేసి వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. తక్షణమే MRPS పక్షాన మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉన్నత పోలీసు అధికారులారా, మీరు జరిగిన దాడి సీసీ ఫుటేజ్ ఆధారంగా మీరు ప్రత్యక్షంగా అక్కడ జరిగిన దాడి విషయంలో మీరు కూడా ఉన్నారు కనుక తక్షణమే ఎవరైతే ఆ రాకేష్ మీద దాడి చేసినటువంటి దుండగులు ఉన్నారో వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ద్వారా కేసు నమోదు చేసి వారు చేసినటువంటి అతి భయంకరమైన దాడిని పరిగణలోకి తీసుకొని వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ సంబంధించినటువంటి కేసు కూడా నమోదు చేయాలని MRPS పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరొకసారి ఉన్నత పోలీసు అధికారుల ద్వారా ఈ సమాజంలో అట్టడుగు వర్గాలుగా, పేద వర్గాలుగా ఉన్నటువంటి మాకు రక్షణ కల్పించాల్సిన పాత్రలో మీరుండి కూడా మౌనం వహిస్తూ, మరి కళ్ళ ముందు జరిగిన దాన్ని కూడా మీరు ఎందుకు మౌనం వహిస్తున్నారో ఒకసారి మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక పక్క ప్రత్యక్షంగా దాడి జరిగినది, దాడి జరిగిన సందర్భంలో మీరు ఉన్నారు. మరి దాడి జరిగిందని తెలిసిన తర్వాత కూడా అందరినీ ఒకే సెల్లో పెట్టడం అంటే మీరు బెదిరించండి అని చెప్పేసి వీళ్ళే ప్రోత్సహించినట్టుగా మాకు అక్కడ కనిపిస్తూ ఉన్నది. అంటే దాడి జరిగినప్పుడు మీరు ఉన్నారు, దాడి జరిగిన తర్వాత ఎవరైతే ఉన్నారో ఆ రాకేష్ని మరి సపరేట్గా ఉంచకుండా అందరినీ ఒకే సెల్లో మీరు ఉంచింది దానికి గల కారణాలు ఏందో కూడా మీరు బహిర్గతం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే చట్టపరంగా ఏమేవైతే మరి సెక్షన్లు వర్తిస్తాయో అవి న్యాయబద్ధంగా వాళ్ళ మీద పెట్టి ఖచ్చితంగా వాళ్ళని మరి శిక్షార్హులు చేసి శిక్షకు అర్హులు చేసి వాళ్ళని శిక్షించాలని చెప్పేసి కోరుకుంటూ.